ఏసన్న గారికి పాతికేళ్ల వయసు, పాతికేళ్ల వయసు. ఇట్లాగే అప్పుడే జబ్బులోంచి బాగుపడ్డాడు కదండి. ఇట్లాగే సన్నగా ఒంటి ఊపిరోళ్ళలాగా ఉండేవాడు. గుడివాడ, మన కృష్ణా జిల్లా గుడివాడ లేదండి, గుడివాడలో పెద్ద పాస్టర్ గారి దగ్గర, ఓ పెద్ద ఆయన దగ్గర ఏసన్న గారు బెదరు కాలి నడకన గుడివాడలో సేవ చేసుకుంటా విశ్వాసుల కుటుంబాలకు వెళ్తున్నారు. గుడివాడ, దొండపాడు ఎటు వచ్చారు? దొండపాడు నుంచి ఎవరన్నా వచ్చారబ్బా? గుడివాడ దగ్గర, గుడి విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళేటప్పుడు రైల్వే ట్రాక్ ఉంటుంది, దొండపాడు, వెంట్రా ప్రగడ, దొండపాడు, దోసపాడు, అదే దోసపాడా దోసపాడు అట్లా ఆ ప్రాంతాలు. వీళ్ళిద్దరు వెళ్ళేటప్పుడు అదే మీరు జరుచుకోమాకండి, వీళ్ళిద్దరు వెళ్తూ ఉంటారంట వెళ్తూ ఉంటారంట వెళ్తూ ఉంటారంట. సడన్గా ఈ పెద్ద ఆయన అంటాడంట, మీరు జడుచుకోమారా, పో వెనక్కి పో, పో వెనక్కి పో, పో వెనక్కి. ఎప్పుడైతే ఈ పెద్ద ఆయన అంటూ అడిగిన వెంట, అయ్యారు అయ్యారు ఏంటైంది అయ్యారు, తమ్ముడు ఏమనుకో, తమ్ముడు తమ్ముడు అయ్యే తమ్ముడు ఏమనుకో, వాడు సాతానుగడు ముందు వెళ్తున్నాడు, సాతానుగడు ముందు వెళ్తున్నాడు అని గద్దించారు. అయ్యగారు మీరు ఎవరినైనా గద్దించండి, ఈ దఫా గద్దించేటప్పుడు కొంచెం ముందుగా చెప్పండి, కొంచెం దూరంగా వెళ్తాను. ఏ ఎందుకురా? నేను ఒంటి ఊపిరోనండి బాబా, నాకు గుండెకాయ గుండెకాయ ఈ క్లాస్ అండి బాబా, బాబా నాకు గుండెకాయ ఈ క్లాస్ నేను తట్టుకోలేకపోతున్నాడు. ఏం కాదు తమ్ముడా, ఏమన్నాగా మరలా పోదు, పో పో వెనక్కి పో. ఇదే తంతు రోజుకి రెండు మూడు సార్లు ఈయనేమో జడుసుకు చచ్చేవాడు. ఒకసారి ఇద్దరు వెళ్తున్నారంట రైల్వే స్టేషన్ రోడ్లో, దోసపాడు వెళ్దామని వెళ్తా ఉన్నారంట. వెళ్తా వెళ్తా ఈ పాస్టర్ గారు అమాంతంగా పడ్డం పడ్డం మోకాలు పగిలిపోయి, పొట్ట రాసుకోపోయి, ముక్కు పగిలిపోయి, పళ్ళు రాలిపోయాడు. వెంటనే ఇల్లు లేపాడు, తమ్ముడా తమ్ముడా ఏమైంది తమ్ముడా, ఏమైంది తమ్ముడా, ఏమైంది పాస్టర్ గారు కింద పడ్డారు మీరు అన్నారట. అదే how how హవ్వే ఉంది, కాలు తట్టుకొని పడ్డారేమో పాస్టర్ గారు అన్నాడంట. లేదు తమ్ముడా, కాలు తట్టుకొని కాదు, ఎట్లా ఎట్లా పడ్డాను పాప. ఈయనేమో అను అణుచుకుంటున్నాడు అణుచుకుంటున్నాడు అంటే అడ్డపంచి ఒకవేళ తట్టుకొని పడిపోయారేమో అయ్యగారు అంటే, నో, రోజు అడ్డపంచే కదా నేను మనం కట్టుకునేది. హౌ ఏదో జరిగింది, ఇదిగో దీనికోసమే కాసుకొని ఉన్నాడు, ఈ డైలాగ్ కోసమే గత మూడు నెలల నుంచి కాసుకొని ఉన్నాడు. మీ కాలు తట్టుకున్నారంటే ఒప్పుకోట్లే, మీ పంచి తట్టుకొని పడ్డారంటే ఒప్పుకోట్లే. No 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 how నాకు తెలియాలి, నాకు తెలియాలి అంటే నేను అన్నాడంట, ఏం లేదు అయ్యగారు, ప్రతిరోజు సాతాను గాడు మన ముందు వెళ్తుండేవాడు. మీరు అస్తమాట్లు వాడిని ఏమంటున్నారు, వాడి కోపం వచ్చి వాడికి ఈగో హట్ అయింది. వాడు ఈగో హట్ అయ్యి వెనక్కి వెళ్ళి వాడు ఒక్క తన్నుదన్నాడు మిమ్మల్ని అన్నాడు. సిగ్గుపోయిందంట. సిగ్గుపోయి ఆ తర్వాత అంటాడు, అట్లాంటిదేం లేదు తమ్ముడా, సాతాను గాడు అది ఏం లేదు, ఏదో నీ దగ్గర బిల్డప్ ఇచ్చాను అంతే, అదేం లేదు, ఎందుకు వ్యాపారాలు చెప్పు. వాడి మానానాడు ముందెళ్తున్నాడు సాతానుగాడు, ఎళ్ళిస్తే సరిపోయేది కదా. అస్తమాట్లు వెనక్కి పొమ్మంటే ఆడు మామూలుడు కాదు, ఇగో హట్ చేస్తాడు, చాలా బాధపడతాడు.